మంచిర్యాల జిల్లా సోమాగూడెం ట్యాంక్ బస్తీలో పోలీసులు నిర్బంధ తనిఖీలు చేపట్టారు. మందమర్రి సీఐ శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ తనిఖీలో సరైన ధృవపత్రాలు లేని యాభై ద్విచక్ర వాహనాలు, ఓ ఆటో సీజ్ చేశారు. బెల్ట్ షాపు నిర్వహిస్తున్న వ్యక్తి వద్ద నుండి మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా యువత గంజాయి, మత్తు పదార్థాలకు బానిసవుతూ తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, అలా కాకుండా మంచి మార్గంలో ప్రయాణించి వారి భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవాలని సూచించారు సీఐ శశిధర్ రెడ్డి.
ఆర్సీ అని అన్ని డాక్యుమెంట్ ఉన్న వాళ్ళు చెక్ చేసి మీద కేసు చేయడం నమోదు చేయడం జరుగుతుంది.
ట్యాంక్ బస్తీ ఏరియాలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ గౌరవనీయులైన సిపి రామగుండం గారి ఆదేశాల మేరకు, డీసీపీ గారి ఆదేశాల మేరకు, ఏసీపీ బెల్లంపల్లి వారి పర్యవేక్షణలో ఈరోజు మా మందమర్రి సర్కిల్ ఫోర్స్ అందరితోని మా సిబ్బందితో అందరితో ఇలా కమ్యూనిటీ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. ట్యాంక్ బస్తీలో మన ఏరియాలో ఎవరైనా అన్నోన్ పర్సన్స్ నివసించినట్టయితే వారి యొక్క పూర్తి వివరాలు వివరాలు తెలుసుకొని, మనం కొన్ని చూసినట్టయితే చాలా మంది మీ ఇంటి పక్కకి ఎవరు వచ్చి ఉంటారు, ఏం చేస్తారా, ఏమైనా అయితే ఏం చేస్తారా అంటే ఏమొస్తారు, ఏమైనా నాలుగు రోజులు అవుతాం, పది రోజులు అవుతుంది, నెల రోజులు అవుతుంది, పొద్దుగాల పోతారు వస్తారు, ఏం పని చేస్తారో తెలియదు అని చాలా మంది అంటారు అంటారు అన్నారు. వాళ్ళ ఆధార్ కార్డు ఏంది, ప్రీవియస్ ఇంకేమన్నా వాళ్ళు ఎక్కడి నుంచి అయినా వస్తే వాళ్ళకి సంబంధించిన అక్కడ ఏమైనా డీటెయిల్స్ ఉంటే పోలీస్ స్టేషన్లో మీకు అనుమానం వచ్చిన పోలీస్ స్టేషన్ ఒక సంప్రదించినా కూడా వాళ్ళు పనిచేసే కాడ వివరాలు తీసుకొని అక్కడ పోలీస్ స్టేషన్ లేకనా సంథింగ్ భూపాలపల్లి కానీ ఏది ఉందనుకోండి, ఆ ఏరియా కానీ ఎక్కడైనా అతని మీద కేసులు ఉన్నాయా, అనుమానాస్పదంగా ఉన్నాడు ఏందని మేము కూడా విచారించడం జరుగుతుంది. కాబట్టి ఇంటి ఇంటా చెక్ చేసుకుంటూ మరి మనం అన్నోన్ పర్సన్స్ ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ ఉన్న వాళ్ళు వాళ్ళు సంపాదించిన డీటెయిల్స్ అన్ని కూడా తీసుకోవడం జరిగింది. అలాగే.